జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ముగింపుము ఘనముగా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామాలో మనం అందరూ ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఎంతోమంది ప్రయాణాల్లో ఎన్నో గాయాలు పడుతూ ఉన్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ప్రతి ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థించండి. క్రిస్మస్ దినాలు కదా, డిసెంబర్ నెల కదా, చాలామంది దేవుడికి నవ అవమానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మరి అట్టి వారికి దేవుడు మరి క్షమించి మరి వాళ్ళకి మారు మనసును కలగచేయాలని ప్రార్థించండి. క్రీస్తుని మరి చాలామంది డీజిల్తో ఆరాధిస్తున్నారు. ఎంత దారుణంగా తయారవుతున్నారో మరి చాలామంది క్రైస్తవులండి. అలా కాకుండా మనసారా క్రీస్తుని ఆరాధించి ప్రకటించడానికి వారు అలా నడిపింపు కలిగి ఉండాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యోహాను సువార్త రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం. యేసు దేవాలయాన్ని మీరు పడగొట్టండి, దాన్ని నేను తిరిగి మూడు రోజుల్లో లేపుదునని వారితో చెప్పాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మనం చదువుకునే లేఖనం భాగంలో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఆయనకు రాబోయే మరణ విషయంలో, అంటే ఆయన ఎదుర్కొంటున్న ఆ దాని విషయంలో అక్కడ చెప్పడం జరిగింది. నేను ఉపమానం. అక్కడ ఉన్న వారు అందరికీ ఏమనుకున్నారంటే, ఈ దేవాలయం పడగొట్టాలేమో, మళ్ళీ కొత్తగా నియమిస్తారేమో అని ఒకరు ఒకరు చెప్పుకుంటున్నారు. కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, అక్కడ ఏంటంటే ఆయన సిలువనెక్కిస్తారు, కొడతారు, హింసిస్తారు, మా అక్కడ మళ్ళీ ఆయన మరణించి పునరుద్ధరవుతారు. ఆ విషయంలో ఆయన తిరిగి చెప్తున్నారు ఆ మాటలు. ఎందుకంటే ఆయనకి అంతా తెలుసు, అది తెలుసుండి అది చెప్తున్న అక్కడ గ్రహింపు లేని వారు చాలామంది, అందరూ ఆల్మోస్ట్ మరి అందరూ ఏమంటున్నారంటే, ఈ మందిరం కొత్తగా కడతారు ఉంది, దీన్ని పడగొట్టమంటున్నట్టున్నారు, ఇంత పెద్ద మందిరం మూడు రోజులు ఎలాగా కడతారు అని ఎవరికి వారే ఇలా ఆలోచించుకుంటూ ఉన్నారండి. అది ఒక దుఃఖాకరం విషయమే. ఆ దుఃఖం అయినా మరి దిగమింగుకుంటూ, అంటే ఆ దుఃఖాన్ని వాళ్ళకి కనపరచకుండా అదంతటినీ కూడా ఆయన పక్కన పెట్టుకొని దేవుడి చిత్తం నెరవేర్చాలి, నా తండ్రి చిత్తం నేను నెరవేర్చాలి, పరలోక తాళం పాతాళం తాళం నా తండ్రి కుడిపాసనున్నాయని ఆయన తెలుచుకొని మరి నేను ఇలా సిలువెక్కి ఎవరికైనా ఇప్పుడు చూడండి, ఇస్కే రాజుకి మరణం చనిపోతారని తెలిసింది. నీళ్ళు చక్కబెట్టుకో నువ్వు చనిపోతావని చెప్పారు యెషయా గారు వచ్చి. వెంటనే దుఃఖపడిపోయాడు, ఏంటి ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకొని. ఇదే మరణ వార్త మనకి ఎవరికైనా తెలితే తలుచుకుని తలుచుకుని ఏడ్చేస్తాం, చక్కబెట్టిని చక్కబెట్టేస్తాం కదండి. కానీ దేవుడికి అన్నీ తెలిసి యేసుక్రీస్తు వారికి మరణం కూడా మామూలు మరణం కాదు, సిలువు మరణం. అది ఎంత భయంకరమైనది. చిన్న మనకి ఏదైనా చిన్న ముళ్ళులు గుచ్చుకుంటేనే తట్టుకోలేం. అలాంటిది మేకులు కాళ్ళలు కొట్టాలి, చేతులు కొట్టాలి, ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు, కొడదా దెబ్బలు, అవమానాలు, ముళ్ళు కిరీటం, అది ఎంత భయంకరమండి. అవన్నిటినీ కూడా మరి ఆయన భరించాలి. అక్కడంతా వివరించిన వారు ఎవరు గుర్తించట్లేదు. సపోజ్ దేవుడు ఆయన ముగింపు ముగింపు ఎంత విజయం ఇచ్చిందండి, ఎన్ని వేల ప్రజల్ని రక్షించింది, ఇప్పటికీ మనల్ని కాపాడుతుందండి ఆయన పరిశుద్ధ రక్తంలో. ఆయన రక్తం కార్చారండి మన కోసం. కానీ నేటి ఇది డిసెంబర్ నెల కదండి, ఆ సిలువు శాగం మర్చిపోయారు, అంతటినీ మర్చిపోయారు. ఆనాడు గొల్లలు ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఎలాగ ఆరాధించారో ఆ విషయం కూడా మర్చిపోయి, చాలా బాధాకర విషయం. క్లబ్బుల్లో వేసే డ్యాన్సుల కింద చాలామంది పెద్ద పెద్ద సంఘాల్లో కబ్బు డ్యాన్సులు వేయిస్తున్నారండి. క్రీస్తు ఉగ్రత బలవకముందే ఇలాంటి మానుకోమని దేవుడు హెచ్చరిస్తున్నాడండి. హల్లెలూయా. దేవుడు మన కొరకు ఇంత శ్రమపడి ఆయన ఆయన మన ముగింపు దినం ఉన్నతగా ఉండాలని ఆశపడుతుంటే మన ముగింపు దినం ఎలా ఉండాలనుకుంటున్నామంటే, ఉదాహరణకి చెప్తున్నానండి, లాజరు ధనవంతుడు. లాజరు ముగింపులా ఉండాలా మనకి, ధనవంతుడు ముగింపులా ఉండాలా? మీరే ఆలోచించుకోండి. ఆలోచించుకున్న ఇటు సేవకుల్లారా, పరిచారకుల్లారా, విశ్వాసుల్లారా, ఎటు పరిగెడుతున్నాము మనం? క్రీస్తును ఆరాధించాలా, క్రీస్తును ప్రకటించాలా మనం? లేదా డీజేలు వేసుకొని చిన్న చిన్న బట్టలు వేసుకొని కుప్పు గెంతులు వేసుకోవాలా? మొన్నటిదాకా గొర్రె రకరకాలు ఈ క్రిస్మస్ వేడుకల్లో తీసుకొస్తూ ఉన్నారు. అలాగలాగలాగ ఇప్పుడు కబ్బుల్లో వేసి డీజీలు ఎక్కడో విగ్రహాల దగ్గర పెడితే ఈ డీజీలు మన క్రైస్తవులు ఎంతోమంది ఏళన చేశారు. అలాంటి క్రైస్తవులు మళ్ళీ మన సంఘంలోకి లోకానంతా తెచ్చుకుంటున్నాం. నువ్వు ఉంటే లోకంలో ఉండు, లేదా సంఘంలో ఉండు. లోకం సంఘాన్ని కలపకు. దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా, లోకము దేవుడికి వైరుమని. లోకంలో ఉన్న మనుషులు ఎంతగానో దేవుడు ప్రేమించాడు. మనుషులు ప్రేమించాడు కానీ లోకంలో ఉన్న పాపానికి వైరం కలగజేశాడు ఆయన. హల్లెలూయా. అలాంటి వైరం నువ్వు తీసుకొచ్చి సంఘంలో కలిపేస్తున్నావు. జాగ్రత్త, శాపగ్రస్తులు అయిపోతారు. దేవుడు చెప్తున్న మాట జాగ్రత్తగా ఆలకించి దాని ప్రకారంగా నడుచుకోవాలి. సంఘాన్ని పక్కదోర పట్టించకండి. మన ముగింపు దినము ఎంతో మంచిగా ఉండాలనుకుంటున్నాడు దేవుడు. మన ముగింపు దినం ఎలా ఉండాలి?
మన ఆయన తండ్రి చిత్తం పూస తప్పకుండా నెరవేర్చాడండి. ముగింపు దినం దుఃఖంగా ఉన్నా ఆయన పునరుద్ధరమయ్యి ఇప్పటికీ మన మధ్య నుండి నడిపిస్తున్నాడండి. ఏండి, మనందరికీ దుఃఖం అనిపించచ్చు, కానీ మన కొరకే ఆయన మరణించాడు, మన కొరకే సిలువ మోసాడు, మన కొరకే ఆయన దెబ్బలు తిన్నాడు, అంతటిని మన కొరకే దారిపోర్చాడండి ఆయన. క్రీస్తు కొరకు మీరేం దారిపోస్తున్నారని ఈరోజు అడుగుతున్నాడు ఆయన. తండ్రి చిత్తం నెరవేర్చాడండి. క్రీస్తు చిత్తం మీరేం నెరవేర్చారు? క్రీస్తు చిత్తం మీరు ఏమి నెరవేర్చాడని దేవుడు ఈరోజు పాయింట్ అప్ చేస్తున్నారండి మనల్ని. ఏం చేస్తామండి? పాతాళం తాళం పరలోక తాళం ఆయన వశమై ఉన్నాయి అక్కడ. మరి మనం ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? పాతాళంకి చేరిపోద్దామా? పాతాళం చేరడానికే ఆయన మన కొరకు సిలువలో ప్రాణం పెట్టారు. లేదు, మనం పరలోకం వెళ్ళాలని. కానీ మన క్రియలు ఎలా ఉంటున్నాయి? మన క్రియలు, మన ప్రవర్తన, మన మనది ఎలా ఉంటుంది? మన భక్తి జీవితం దేవుడికి ఇష్టానుసారంగానే ఉంటున్నాయా? మన ప్రార్థనలు కానీ, ప్రసంగాలు కానీ, మన ప్రవర్తన కానీ, మన క్రియలు కానీ ఒక్కసారి మీకు మీరే పరిశీలించుకోండి. మనం ఈ కరవడి దినంలో ఉన్నాం, ఈ ఈ సంవత్సరంలో కరవడి రోజుల్లో ఉన్నాం. ప్రభు రాకడ కూడా దగ్గర పడుతూ ఉన్నాం మనం. ఏమో మన పోకడేమో, పోకడైనా సంతోషంగా ఉండాలి, ప్రభు రాకడైనా సంతోషంగా ఉండాలి. భయకాంతులతో ఉండకూడదు. ఒకవేళ మనలో భయకాంతులు మనల్ని ఎంటాడుతున్నాయంటే పాపం చేసినట్టే. ఆనాడు ఆదమ్మ అవ్వ కూడా దేవుడితో మొక్కచూటిగా మాట్లాడేవారు. వారిలో ఎప్పుడైతే తినకూడదని పండు తిని ఆగిన మీరేరో భయం వచ్చింది వాళ్ళు. మనలో కూడా అలాంటి భయం వస్తుందంటే క్రీస్తు రాకడ వాక్యాలు వింటున్నప్పుడు, ఎక్కడైనా జరుగుతున్న ఏదైనా సంగతులు ప్రకటన గ్రంథంలో ఉన్నాయి జరుగుతున్నప్పుడు భయం కలుగుతుందంటే ఇంకో మనలో ఏదో దేవుడికి విరోధమైంది వైరం ఉంది మనలో. కాబట్టి అది తొలగించుకోండి. క్రీస్తును ఆరాధించండి, ప్రకటించండి. ఆయన ఎలాగ నడుచుకున్నారో ఆయన పోలి నడుచుకోండి. ఈ లోకంలో ఏ సేవకుడు నిలకడగా ఉండరు, ఏ సేవకురాలు నిలకడగా ఎప్పుడోకప్పుడు పడుతూనే ఉంటారు. వాళ్ళని చూసి మీరు పడకండి. బైబిల్ చూడండి, బైబిల్లో ఉన్న వాక్యాలు చూడండి, భక్తులు చూడండి. భక్తులు ఎక్కడెక్కడ పడవలేదు, కామెడీ చేయలేదు వాళ్ళు అక్కడ. క్రీస్తును నిజంగా ప్రకటించారు, ఉన్న మాటలతో ప్రకటించారు. ఏది తీయలేదు, ఏది కలపలేదు. వారికి చూశారు, చూసింది ఉన్నది ఉన్నది చెప్పు మనం తెలుసుకున్నాం. ఇంకా మన చాలా అదృష్టవంతులమండి మనం చెప్పాలంటే. మన కొరకు అయినా ప్రాణం పెట్టి మన మధ్యన పరిశుద్ధాత్మగా నడుస్తున్నారు. ఆ రోజుల్లో యోసేపుకి ఎవరున్నారండి? దానియేలుకి ఎవరున్నారండి చెప్పండి? హిజ్కియారాజు గారికి ఎవరున్నారండి? ఎవరికి వారే భక్తి చేసుకుంటూ దేవుని మహిమపరిచారు. కానీ మనకి ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ తోడై ఉన్నాడు. కానీ ఆ పరిశుద్ధాత్మ దుఃఖపరుస్తున్నాం కదా. ఎప్పుడైనా గ్రహించారా?
ఒక్కసారి ఆలోచించండి, దేవుని ఎంత దుఃఖపరుస్తున్నావు మనం? దేవుడికి తెలుసు ఆయన ముగింపు ఎంత సంతోషం ఇస్తుందని. కాబట్టి ఆయన ముగింపు తెలుసుకున్నది భయమైనా సరే సంతోషంగా స్వీకరించాడండి. మనము కూడా శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు సంతోషంగా స్వీకరిద్దాం. మన ముగింపు దినము దేవుడికి మహిమ తెచ్చినట్టుగా ఉండాలండి, అవమానం తెచ్చినట్టుగా ఉండకూడదండి. హల్లెలూయా. క్రిస్మస్ కదండి, క్రీస్తు ఆరాధనిస్తున్నాం మేము, పండుగ చేస్తూనే ఉన్నారు. మనము లోకంలో పండుగలు చేసుకోవాల్సింది కదా, క్రీస్తునందు ఆనందించవలసిన వారు, క్రీస్తునందు సంపూర్ణంగా ఆనందించిన వారే ముగింపు ఉన్నత స్థానంలో ఉంటుందండి. ముగింపు ఉన్నత స్థానంలో ఉంటుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ప్రభువుని అడగండి, దేవుడే బయలుపరుస్తాడు. మన దేవుడు మాట్లాడే దేవుడండి, మౌనంగా ఉన్న దేవుడు కాదు. మీరున్న చోట మోకరించి ఆయన ఎలాగ ఆరాధించాలి, ఎలా ప్రకటించాలి, ఆయన చిత్తం ఎలా చేయాలి భూమి మీద అడగండి. తండ్రి ఎప్పుడు కూడా అంత గొప్ప పరిచర్య చేస్తున్నా సరే యేసుక్రీస్తు వారు ఒంటరిగా వెళ్ళిపోయి అయినా తండ్రితో ప్రార్థిస్తూ ఉండేవారంటే అండి. అంత గొప్ప మాదిరి మనకు చూపించారు ఆయన. మనం కూడా ఒంటరిగా దేవుడితో సావాసం కలిగి ఉంటే ఆయన ఇష్టాలు, ఆయన గుణాలు, ఆయన ఎలా నడుచుడు అన్నీ మనకు బయలుపరుస్తాడు. ఆయన మెల్లని స్వరం మనకు వినిపిస్తాడు. మనం అలా నడుద్దాం. ఒకవేళ ఇన్ని రోజులు మనం ఆయన దుఃఖపరుస్తూ ఆయన చిత్తానుసారంగా నడవకుండా ఉన్నామేమో, అందుకని మన స్థానాన్ని పోగొట్టుకుంటూ ఉన్నామేమో, ఈ రోజు నుంచైనా మన స్థానం ఉన్నత, మన ముగింపు మరి ఘనముగా ఉన్నతగా ఉండాలంటే దేవుడి చిత్తానుసారంగా నడుచుకుందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.